Welcome to my channel. నమస్కారం, నా పేరు శ్రీనివాస్. చాలామంది అపార్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఖచ్చితంగా నమోదు చేసుకోవాలా అని చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్ కానీ అడగడం జరుగుతుంది. ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి, అసలు ఎందుకు కేంద్ర ప్రభుత్వం యొక్క అపార్ అనే దాన్ని క్రియేట్ చేసిందని చెప్దాం. సో దేశ పౌరుడైన ప్రతి ఒక్కరికి ఆధార్ అనేది ఎలా మ్యాండేటరీ చేశారో, ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఎలా కలిగి ఉన్నారో, ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా అపార్ అనే కార్డును కూడా కలిగి ఉండాలని నూతన విద్యా విధానం పాలసీ 2020 ప్రకారం ఈ యొక్క అపార్ అనే పదాన్ని తీసుకొచ్చారండి. అసలు అపార్ అంటే ఏంటి? Automated permanent academic account registry. అంటే మనం ఫస్ట్ క్లాస్ అంటే ఎల్కేజీ యూకేజీ నుంచి కానీ మనం పీజీ వరకు, అంటే కంప్లీట్ చదువు కంప్లీట్ అయినంత వరకు మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఆ యొక్క కార్డులో నమోదై ఉంటాయండి. మెయిన్గా మన యొక్క మార్క్స్ కానీ, మన యొక్క అచీవ్మెంట్స్ కానీ, మన యొక్క స్కిల్స్ కానీ, మన యొక్క అవార్డ్స్ కానీ అన్నీ కూడా అందులో ఉంటాయండి. సో ఈ యొక్క కార్డు ఉపయోగించి మనం సపోజ్ మనం ఆంధ్రప్రదేశ్లో 10th class చదివి మనం ఇంటర్మీడియట్ వేరే స్టేట్లో చదువుదాం అనుకున్నామండి, అప్పుడు ఈ యొక్క కార్డు అక్కడ చూపిస్తే అక్కడ ఆటోమేటిక్గా జాయిన్ చేసుకుంటారండి. ఇంతకుముందు అంటే కొంచెం ఇబ్బందులు ఉండేవి, టీసీ తీసుకురమ్మని లేదంటే వేరే స్టేట్లో ఉండేటప్పుడు కొంచెం ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడేంటే ఏమీ లేదండి. మీరు సెకండ్ క్లాస్ ఇక్కడ చదివి థర్డ్ క్లాస్ వేరే స్టేట్లో చదివినా, లేదు ఇంటర్మీడియట్ ఇక్కడ చదివి డిగ్రీ వేరే స్టేట్లో చదివినా సరే, ఏదైనా సరే ఈ యొక్క APAAR card చూపిస్తే ఆ అపార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ స్కాన్ చేసి మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎంతవరకు చదువుకున్నారు, ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయండి. సో ముఖ్యంగా విద్యార్థులకి ఇది ఒక మెయిన్ వెసులుబాటు ఉంటుందండి. సెకండరీ ఏంటంటే ఫ్రాడ్స్ కేసెస్ అన్ని కూడా పట్టుకోవచ్చండి. రీసెంట్గా చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్తో చాలా ఉద్యోగాలు పొందడం కానీ, చాలా జాబులు చేయడం కానీ చేస్తూ ఉంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఒక ఇంటర్వ్యూ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ జాబ్ అప్లై చేసుకున్నప్పుడు కానీ ఈ యొక్క కార్డు స్కాన్ చేసిన డీటెయిల్స్ చేసినా సరే నిజంగా చదివారా లేదా, ఈయన చెప్పిన చూపిస్తున్న సర్టిఫికేట్లు అవునా కాదా అన్నీ కూడా అందులో చూపిస్తున్నాయండి. సో ఇలాంటి ఫ్రాడ్ కేసెస్ కూడా మనం పట్టుకోవచ్చండి. సో ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీ పిల్లలు చదువుతున్న స్కూల్ స్టేజ్లోనే ఇప్పుడు కాదు స్కూల్లోనే నమోదు చేస్తూ ఉంటారండి. సో మీరు ఇచ్చే ఎవ్రీ డీటెయిల్స్ కూడా ఖచ్చితంగా మ్యాచ్ అయి ఉండాలండి. ఏ విధంగా మ్యాచ్ అవ్వాలి? ఆధార్ కార్డులో ఉన్నట్టు మ్యాచ్ అవ్వాలి. అట్ the same time స్కూల్లో మీరు జాయిన్ చేసేటప్పుడు ఏ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఉన్నాయో వాటితో కూడా మ్యాచ్ అవ్వాలి. ఈ రెండు మ్యాచ్ అయితేనే అపార్ కార్డుకి అనేది డీటెయిల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయండి. మెయిన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మేల్ ఆర్ ఫీమేల్ క్యాండిడేట్ అని కానీ, కరెక్ట్గా స్పెల్లింగ్తో ఉన్న నేమ్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీ లెటర్ కూడా కంప్లీట్గా మ్యాచ్ అవ్వాలండి. అప్పుడు అనేది ఎటువంటి మిస్టేక్స్ లేకుండా APAAR card అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది తర్వాత. సో ఇలాంటి APAAR card వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనం నలుమూలల ఏ రాష్ట్రం నుంచి అయినా సరే, ఏ ప్రాంతం నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే మన యొక్క APAAR card చూపించి ఎక్కడైనా సరే మన విద్యా విధానాన్ని కంటిన్యూ చేయొచ్చండి. ఇంకో మెయిన్ ఏంటంటే డ్రాప్ అవుట్ అవ్వకుండా, విద్యార్థుల యొక్క చదువు అనేది డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉండడానికి కూడా ఇది ఒక మెయిన్ రీజన్ అండి. ఎందుకంటే మనం ఫిఫ్త్ క్లాస్లో సపోజ్ ఒక 6 లక్షల మంది చదువుతున్నారు అనుకోండి, నెక్స్ట్ సెవెంత్ క్లాస్కి వచ్చేసి APAAR register ప్రకారం 6 లక్షల మంది సెవెంత్ క్లాస్కి వెళ్ళాలి. కానీ అంతమంది రిజిస్టర్ అవ్వలేదంటే డ్రాప్ అయినట్టు. సో ఎవరెవరు డ్రాప్ అయ్యారు ఏంటనేది APAAR details వాళ్ళు తెలుస్తుంది. సో మనం వెంటనే వాళ్ళని పరిగణించుకొని, వాళ్ళని పికప్ చేసుకొని, మోటివేట్ చేసుకొని, నెక్స్ట్ వాళ్ళని తర్వాత వాళ్ళ విద్యకి ఎటువంటి ఆటంకం లేకుండా నెక్స్ట్ క్లాసెస్కి ప్రమోట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఇవన్నీ కూడా ఈ యొక్క పాలసీలన్నీ కూడా, ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా పరిగణించి నూతన ఎడ్యుకేషన్ విధానం పాలసీ ప్రకారం 2020 ప్రకారం ఈ యొక్క APAAR card అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ స్కూళ్ళలో, కాలేజీలో కూడా ఈ యొక్క డీటెయిల్స్ నమోదు చేయడం కూడా జరుగుతుందండి. సో ఈ యొక్క కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేయాలి ఏంటనేది మీరు కామెంట్ రూపంలో చేస్తే ఆ వీడియో కూడా నేను చేస్తానండి. సో ఈ APAAR కార్డులో ఉపకార వేతనాలు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇలాంటివి కూడా అందులో కూడా యాడ్ చేస్తూ ఉంటారండి. అంటే మీరు ఏ దశలో ఎక్కడెక్కడ ఏ కాలేజీలోని ఏ గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఎంత అమౌంట్ అనేది స్కాలర్షిప్ రూపంలో కానీ లబ్ధి పొందారని కూడా చూపిస్తుందండి. సో ఆ విధంగా పరిగణించుకుంటే ఈ అమ్మఒడి కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ అందులో కూడా ఈ యొక్క అమౌంట్ యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. సో APAAR card అమ్మఒడికి కూడా మ్యాక్సిమం కావాలని అంటారు. ఆ టైంలోకి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితే అమ్మఒడి కూడా APAAR card అనేది యాడ్ చేయొచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఎందుకైనా మంచిది, మీరు కూడా త్వర త్వరగానే స్కూల్లో కలిసి మీ యొక్క పిల్లల యొక్క డీటెయిల్స్ని ఇచ్చి APAAR card నమోదు చేయాలని మరోసారి తెలియచేయండి.